అవగాహన లేని వ్యక్తి రాష్ట్రానికి సీఎం కావడం ప్రజల దురదృష్టం అని విమర్శించారు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తరువాత వస్తున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. ఈ వంద రోజుల కాంగ్రెస్ పాలనతో ప్రజలు విసిగిపోయారంటున్న ఎమ్మెల్యే కేపీ వివేక్తో మా bureau chief Kalukuri Raju face to face.
Parliament ఎన్నికల నేపథ్యంలో ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. సవాళ్ళు ప్రతి సవాళ్ళతో జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు సవ ప్రభుత్వానికి సవాలు విసిరి, ముఖ్యమంత్రికి సవాలు విసిరి రాజీనామాకు సిద్ధపడినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఎన్నికలు ఏ రకంగా జరగబోతా ఉన్నాయి, మే పదమూడున జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన ప్రాబల్యాన్ని ఎలా పెంచుకోబోతుందని చెప్పేసి మాట్లాడేందుకు ఆ పార్టీ శాసనసభ్యులు వివేకానంద ప్రస్తుతం అంతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు దేశం మొత్తం జరుగుతుంది, తెలంగాణలో ప్రత్యేక పరిస్థితులు జరుగుతుందని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో ప్రచారంలో జరుగుతున్నటువంటి కామెంట్లు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు మీరు ఎలా చూస్తారు? ముఖ్యంగా హరీష్ రావు చేసినటువంటి సవాల్ని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ చాలా సునాయాసంగా కొట్టి పారేస్తుంది, దీన్ని ఎట్లా చూస్తారు?
అదే వారు సునాయాసంగా కొట్టిపారేస్తుందంటే ప్రజలు మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మరి మాకు బాధ్యత గల విపక్ష పార్టీగా మా పైన రెస్పాన్సిబిలిటీ, ప్రజలు మా పైన ఎంతో నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి మరి ప్రజలు మరొకసారి మోసపోవద్దన్న ఉద్దేశంతోనే వారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని ఓపెన్ ఛాలెంజ్ చేసినారు. వారు ప్రజలు వారిని నమ్ముతలేరు, విశ్వసిస్తలేరు కాబట్టి. ఎందుకు నమ్ముతలేరు అంటే వారు వంద రోజుల్లో అన్ని గ్యారంటీలు నెరవేరుస్తాం, రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మరి వడ్లకి మన ధాన్యాలను కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుకుంటామని చెప్పి మాట నిలబెట్టుకోలేదు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు కోల్పోతామని చెప్పేసి అర్థమైపోయి వారి సీటు కోల్పోతే వారికి వారి యొక్క పదవికే మరి ప్రమాదం ఏర్పడేటువంటి సందర్భం ఉంది కాబట్టి ప్రజలు నమ్మించే ప్రయత్నంలో భాగంగా దేవుళ్ళపైన ఒట్టు చేస్తూ ఉన్నారు. అది కూడా అది clearly violation of election code of conduct. అది అంత స్పష్టంగా అంత క్లియర్గా ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా మా సీనియర్ శాసనసభ్యుడు అపారమైనటువంటి అనుభవం ఉంది వారికి, హరీష్ రావు గారికి, వారి మంచి పని పనిమంతుడు. డైరెక్ట్ అడిగిన ప్రశ్నించారు, ఊకే నువ్వు దేవుళ్ళ మీద ప్రయత్నం, దేవుళ్ళ మీద ఒట్టు తిని చెప్పడం కాదు, ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేయకు, నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేను చేయకపోతే రాజీనామా చేస్తానని చెప్పన్నాడు. దాన్ని మరి రాజకీయంగా మలుపు తిప్పే ప్రయత్నం మరి ముఖ్యమంత్రి గారు చేసినారు. నిజంగా ప్రజలకి వారు వారు ఇచ్చిన హామీలు వారిచ్చిన హామీలే, వారు పెట్టిన డెడ్ లైనే, వారిని ప్రశ్నిస్తే మీరు రాజీనామా చేస్తాను, మీరు రాజీనామా పత్రం పట్టుకుంటారని చెప్తాడు. దాన్ని కూడా ఓపెన్ హార్ట్ స్వీకరించి మా మా నాయకుడు హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పారు, మాకు ప్రజలకు మేలు జరుగుతుందంటే మా పదవి పెద్ద పెద్ద సమస్య కాదు, పదవులతో ఇప్పుడు పాకులాడబడిన నాయకులు మేము కాదని చెప్పేసి చాలా క్లియర్గా హరీష్ రావు గారు వారి యొక్క రాజీనామా పత్రం తీసుకుని ఓపెన్ ఛాలెంజ్ చేసి నేను అమరుల స్తూపం దగ్గర పోయి అక్కడ రాజీనామా పత్రాన్ని మరి ఓపెన్ మీడియా సమక్షంలో వారికి అందజేయడం జరిగింది. రీజన్స్ చెప్పుకుంటూ ఎప్పుడంటే క్షణానికి ఇస్తే ప్రజలు ఓపెన్ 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 ఛాలెంజ్ చేసినారు. అదే కాబట్టి ఇంత స్పష్టంగా మేము ముందుకు వస్తామంటే దాన్ని కొట్టివేసే ప్రయత్నం ఎంతసేపు కూడా మేము చేయకపోతే ఎవరు ఉంటే చేస్తలేరు కాబట్టి కదా ఈరోజు మేము ప్రజల తరపున ప్రజలు అడుగుతున్న దాన్నే మేము అడుగుతా ఉన్నాం కదా. కాబట్టి మీరు ఘోరంగా విఫలమైనారు. అన్ని అన్ని విధాలా మీరు ఘోరంగా విఫలమైనారు. మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటలేరు. కాబట్టి మీరు ప్రజలు మోసపోవద్దు, మోసపోయి మళ్ళీ వాళ్ళకి ఓట్లేసి గెలిపించవద్దు అనే ఉద్దేశంతోనే మా పొలిటికల్ పార్టీ మా బాధ్యత కాబట్టి మేము అడిగినప్పుడు వారు దీన్ని రాజకీయ మలుపు, రాజకీయ రంగు పూసే ప్రయత్నం చేస్తున్నారు.
సో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఇప్పుడు పోటీ చేసినటువంటి వ్యక్తులు, గతంలో మీ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి ఇక్కడ తీసుకొచ్చి ఇద్దరు క్యాండిడేట్లు కూడా బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, మీ పార్టీ నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అటు కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇప్పుడు మీ పార్టీ బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చారు. సో అక్కడ ఎటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది? మల్కాజ్గిరిలో ముఖ్యమంత్రి సిట్టింగ్ సీట్, అది ఆయన ఎంపీగా పనిచేసినట్టు సిట్టింగ్ సీటు. సో దీన్ని ఎలా ఛాలెంజ్గా తీసుకుంటున్నారు? మీ గెలుపు అవకాశాలు కావాలి?
చాలా స్పష్టంగా చాలా పుష్కలంగా ఉంది మాకు గెలుపు అవకాశం. రాగిడి లక్ష్మారెడ్డి గారు మంచి అభ్యర్థి, ప్రజలతో మమేకమై ప్రజలతో కలిసిమెలిసి ఉండేటువంటి నాయకుడు. ఉప్పల్లో కూడా మంచి పేరుంది వారికి. ఒక సామాజిక సేవా కార్యకర్త కార్యక్రమాలు చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు మరి రాగిడి లక్ష్మారెడ్డి గారు. మంచిగా దూసుకుపోతున్నాడు ప్రచారంలో కానీ ప్రజలను కలుసుకోవడం, ప్రజలతో మమేకం కావడం చాలా మంచి పరిణామం అది. మీ కూడా మొన్న జరిగినట్టు అసెంబ్లీ ఎలక్షన్స్లో సుమారు మూడు లక్షల యాభై వేల మెజార్టీ, మంచి మెజార్టీ వచ్చింది మాకు. మా కార్యకర్తలందరూ కూడా, మా నాయకులందరూ ఉత్సాహంతో ఉన్నారు. జరిగిన అభివృద్ధి అంతా కూడా అప్పట్లో మా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి సహకారంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకున్నాం. కాబట్టి ప్రజలకు సంపూర్ణ విశ్వాసం, నమ్మకం మా పైన ఉన్నది. కాబట్టి ఇద్దరు అభ్యర్థులు కూడా కేవలం రాజకీయ ప్రయోజనాలు, తమ రాజకీయ అవకాశం అంటే అవకాశవాదంగా వచ్చి పోటీ చేస్తున్నారు తప్ప నిజంగా ప్రాంతానికి ఏమైనా చేయాలని చెప్పేసి కూడా వారికి అంత స్పష్టంగా లేదు. కాబట్టి ప్రజలు వారు నమ్మే ప్రయత్నం లేరు. కేవలం పార్టీ పరంగా జాతీయ పార్టీలను చెప్పుకొని జాతీయ అంశాలను తీసుకొచ్చి ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ రెండు జాతీయ పార్టీలతో ఒరిగేది ఏమి లేదని చెప్పి స్పష్టంగా అర్థమైంది. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా నేను ప్రశ్నించి గొంతుకనైతా అని చెప్పి ప్రజలు మా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని అసెంబ్లీ సెగ్మెంట్ ప్రజలు మోసం చేసి ఆ రోజు ఎంపీ అయిన తర్వాత పట్టించుకోకుండా, సరే గెలిచిన తర్వాత కూడా మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మాకు ఇలాంటి ఇలాంటి అభివృద్ధి విషయం కానివ్వండి సహకరించకపోగా మళ్ళీ మా ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
సో మీ ఈ మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరిలో కూడా కొంతమంది స్ప్లిట్ తీసుకొచ్చి కొంతమందిని కాంగ్రెస్ వైపు మళ్ళించేటువంటి ప్రయత్నం జరుగుతుంది అన్నటువంటి ఒక ప్రచారం బల బలంగా వస్తూ ఉంది.
మమ్మల్ని నన్ను చూసి ఒకటి ఏమంటున్నారు? లేదు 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 స్పష్టంగా ఎక్కడ లేదు. సహజంగా మామూలుగా ప్రభుత్వాలు మారినప్పుడు కొంత కింది స్థాయి క్యాడర్ కొంత అక్కడక్కడ చిందరవందరగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది తప్ప మెయిన్ కార్యకర్త కా నాయకులు కన్ఫ్యూజన్ చేయరు, కానీ కార్యకర్తలు ప్రజలు స్పష్టత ఉన్నారు, క్లారిటీతో ఉన్నారు. కాబట్టి సహజంగా ప్రభుత్వం మారినప్పుడు వారి వారి అవసరాలు కొంత కొంత బ్రోకర్గా అక్కడిక్కడ ఉంటారు కాబట్టి అటు ఇటు పోయేటోళ్ళు ఉంటారు, చిన్న చిన్న కింది స్థాయిలో పోతారు. కానీ పెద్ద నీకు అంత పెద్ద ఎత్తున స్పీడ్ తెచ్చేంత ఎక్కడ కూడా జరగలే, జరగదు కూడా. చాలా మంచిగా పకడ్బందీగా ఏడు నియోజకవర్గాల్లో క్యాడర్ అంతా యాక్టివేట్ పనిచేస్తూ ఉన్నారు. వేరే పార్టీల కంటే చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. అందరూ కూడా మేము సమత్యం అయిపోయినాం. ఎలక్షన్లో మంచి ఫైట్ ఇచ్చి మంచి మెజార్టీ గెలవబోతా ఉన్నాం. Thank you.
So okay, thank you. ఇది మొత్తానికి మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయని చెప్పేసి వివేక్ గారు చెప్పారు. మరోవైపు అక్కడ వచ్చినటువంటి ఇద్దరు జాతీయ పార్టీల పేరు చెప్పుకొని వచ్చిన నాయకులంతా కూడా స్థానికేతరులు కావడం వల్ల రాగి లక్ష్మారెడ్డికి మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అనీష్తో కలిసి రాజు కల్కురి, inews Hyderabad.